ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సమాధానములు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము. క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రజలారా, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు మనందరికీ చాలా మంచి వాగ్దానము ఇస్తున్నాడు. అదేమనగా, క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను. అయితే దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభు మనందరి కొరకు ఆయన చనిపోవడం జరిగింది. అలాగనే లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. లేఖనముల ప్రకారమే ఆయన మూడవ దినమున కూడా లేపబడడం జరిగింది. అలాగైతే మనం అందరం కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినాం కాబట్టి ఇదిగో మన పాపములన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన సిలువ పైన మోసి మనందరి కొరకు ఆయన చనిపోవడం జరిగింది. అలాగనే ఆయన సజీవుడై లేవడం జరిగింది కాబట్టి మనమందరము యేసుక్రీస్తును నమ్ముకున్నాం కాబట్టి మనకి ఏ శిక్షావిధి లేదు అని దేవుని వాక్యము బోధిస్తూ ఉంది. ఒకవేళ మనం ఏదన్నా తెలిసి తెలియక ఏదన్నా పాపం చేసినా, అంటే మరణకరం కాని పాపం ఏదన్నా తెలియక చేసినా, ఒకవేళ తెలిసే మరణకరమైన కాని పాపం ఏదైనా చేసినా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర మనకి క్షమాపణ ఉంటుంది. అయితే అయితే మనం ప్రభు దగ్గరికి రావాలి. ప్రభు దగ్గరికి వచ్చి మనము పాప క్షమాపణ పొందుకొని మారు మనసు పొందుకొని ప్రభు వైపు తిరిగితే ప్రభు మన వైపు తిరిగి మన పాపాలను క్షమించే దేవుడై ఉన్నాడు. అందుకని ఆయన ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. అందుకని ఈ మాటలు వింటున్న దేవుని ప్రియమైన పిల్లలారా, ప్రజలారా, నా ప్రియ సహోదరి సహోదరులారా, అలాగనే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనంలో ఈ విధంగా ఉంది, వినండి. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. అపోస్తలుడైన పౌలు ఈ రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో కూడా ఈ విధంగానే మాట్లాడుతున్నాడు. అంటే యేసుక్రీస్తులో ఉన్న మనము, అంటే ఇప్పుడు యేసుక్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు అని దేవుని వాక్యము బోధిస్తుంది. అలాగనే క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించును అని అంటుంది. అలాగనే మనల్ని దేవుడు కూడా పాపము మనల్ని ఏలాలని ప్రయత్నం చేసినా కూడా ఆ పాప నియమముల నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. అయితే మనం దేవుని యందు విశ్వాసము కలిగి ఆయన మనల్ని క్షమించే దేవుడు, ఆయన దగ్గర క్షమాపణ ఉంది అని మనం నమ్మి ఆయన దగ్గరకు వెళితే ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభు మనల్ని క్షమించే దేవుడై ఉన్నాడు. అలాగనే ఆయన రక్తము మనల్ని పవిత్రపరిచేదిగా ఉన్నది. అలాగే చూడండి, అనేక పాపముల నుండి, ఆ చిన్న చిన్న పాపముల నుండి మనం విడిపించాలని లేకపోతే విడిపింపబడాలని ఎంతగానో ఆశపడతాం. కానీ అది మన వల్ల కాదు. అయితే ఎందుకు అని అంటే మనము ఆ పాపంలోనే కొనసాగకూడదని అనుకున్నా కూడా ఆ పాపం వల్ల ఏదో చిన్న చిన్న పాపాల వల్ల మనం కొట్టుమిట్టాడుతుంటాం. అయితే మనం చేయాల్సి ఉంది, ఎంతగా మనము భక్తిగా ఉన్నా కూడా, ఎంతగా శ్రద్ధగా ఉన్నా కూడా మనం పాపం చేస్తూనే ఉంటాం. అలాగా కాకుండా మనం ఏం చేయాలని దేవుని వాక్యం చెప్తుంది అని అంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. చూశారుగా చూశారుగా దేవుని వాక్యం ఏ విధంగా చెప్తుందో, క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. అంటే యేసు రక్తమే, ఆయన రక్తమే మనల్ని నిర్జీవ క్రియల నుండి, పాప నియమముల నుంచి విడిపించగలిగింది యేసు రక్తం ఒకటే. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన రక్తాన్ని ఆశ్రయించాలి. ఆయన రక్తాన్ని ఆశ్రయించినప్పుడు మనం ఏ పాపంలో కూడా చిక్కుపడకుండా మనం ప్రభు కోసము వేగిరి పడేవారముగా ఉంటాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును కాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ నమ్మకము కలిగిన మా నాయన, ఇదిగో తండ్రి, క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను అని ఈరోజు ఇచ్చిన నీ వాక్యము వాగ్దానం ప్రకారము తండ్రి, యేసుక్రీస్తు ప్రభువు నాయన, ఇదిగో మా పాపముల నిమిత్తము, అయ్యా మేము చేసిన ఘోరమైన పాపముల నిమిత్తము కూడా ఆయన మరణించాడని, అలాగనే తండ్రి నువ్వు ఆయన లేపావని సంపూర్తిగా హృదయపూర్వకంగా నేను మేమందరం నమ్ముతున్నాం తండ్రి. నీ ఆత్మ ద్వారా నాయన మమ్మల్ని నాయన ముందుకు తీసుకుని వెళ్ళమని, అలాగనే తండ్రి ఎవరెవరైతే హృదయపూర్వకముగా పాపాలు ఒప్పుకొని తండ్రి ఇదిగో నాయన నీ యందు జీవించాలని అనుకుంటున్నారు తండ్రి, వారందరినీ తండ్రి మీరు క్షమించండి. అలాగనే నీ రక్తాన్ని తండ్రి వారు ఆశ్రయించినప్పుడు యేసయ్య వారిని క్షమించండి. అదిగో వాక్యం చెబుతుంది, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు అని. అయ్యా నీలో ఉండడానికి నాయన అందరికీ కృప అనుగ్రహించమని, మాకు దయచేయమని యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన అర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.